Welcome to SR Media. ప్రజలకు ఇచ్చే సంక్షేమ పథకాల పేరు మార్పు విషయంలో Nara lokesh ను సిపిఐ పార్టీ తరపున అభినందిస్తున్నామని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ చెప్పారు. అనంతపురంలో పార్టీ నాయకులతో ఆయన సమావేశమయ్యారు. రాష్ట్రంలో రాబోయే మరిన్ని పథకాలకు స్వతంత్ర సమరయోధుల పేర్లు పెట్టేలా ప్రభుత్వం చూడాలి అని కోరారు. అసెంబ్లీలో రాష్ట్ర అప్పులపై శ్వేతపత్రాలు విడుదల చేయటం మంచిదే అని, అయితే ప్రజలకు స్పష్టత వచ్చేలా ఉండాలి అన్నారు. ప్రతిపక్షంలో ఉన్న జగన్మోహన్ రెడ్డి అప్పుల విషయంలో ఒక లెక్క చెబుతూ ఉంటే శ్వేతపత్రంలో ఉన్న అప్పుల వివరాలకు తేడాలు ఉన్నాయన్నారు. వీటన్నింటి అంశాలపై రాష్ట్రంలో అన్ని పార్టీల సమావేశాన్ని ఏర్పాటు చేయాలి అని కోరారు. రాష్ట్ర పురోగతికి ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి అన్న అంశాలను అన్ని పార్టీల సమక్షంలో చర్చిస్తే బాగుంటుందని అభిప్రాయపడ్డారు. ఆర్థిక పరిస్థితి విషయంలో త్వరలో ఆర్థిక శాఖ మంత్రి పర్యావరణ కేశవ్ను కలుస్తామని చెప్పారు. జిల్లా కరువు పరిస్థితులపై జిల్లాకు రానున్న ముఖ్యమంత్రి చంద్రబాబును కలిసి కరువు పరిస్థితులను వివరిస్తామన్నారు.
ప్రభుత్వంలో అధికారంలో వస్తూ ఉంటారు. వచ్చిన సందర్భం 5 ఏళ్ళు వాళ్ళు అధికారం ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ ఎన్నికలు జరుగుతాయి. ఎన్నికల్లో ఎవరికైతే మెజారిటీ వస్తుందో వారు మళ్ళీ అధికారంలోకి వస్తారు. మరి అధికారంలో ఉండేది 5 ఏళ్ళు అయితే మొత్తం అన్ని పథకాలకు తమ పేర్లే పెట్టుకోవాలనే కక్కుర్తి అది సరైంది కాదు. అది ఎవరైనా దాన్ని ఆమోదించరు. అది ప్రతిదానికి జగనన్న విద్యా దీవెన, జగనన్న పథకము, అన్ని పేర్లు పెట్టుకోవడాన్ని దాన్ని మేము అప్పుడు కూడా ఖండించాం. చివరికి అంబేద్కర్ విదేశీ విద్యా పథకం ఉంటే అంబేద్కర్ పేరు మీద ఉన్న దాన్ని కూడా ఆ పేరు తొలగించి జగన్మోహన్ రెడ్డి తన పేరు పెట్టుకున్నాడు. దాన్ని అందరం కూడా అప్పుడు కూడా ఖండించాం. ఏదేమైనా ఇలాంటి వాళ్ళు పేర్లు పెట్టాలి. అదేవిధంగా మన రాష్ట్రంలో కూడా ఎంతోమంది స్వాతంత్ర సమరయోధులు, నిస్వార్థపరులు, త్యాగదనులు ఉన్నారు. వాళ్ళ పేర్లు కూడా పెట్టుకోవాలి. ఎందుకంటే తెలుగుదేశం గవర్నమెంట్ వస్తే తెలుగుదేశం నాయకుల పేర్లు, వైఎస్ఆర్ కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే అన్ని వైఎస్ఆర్ పేర్లు అట్లా పెట్టడం కరెక్ట్ కాదు. ఇవాళ స్వతంత్ర సమరయోధులు అనేక మంది, ప్రకాశం పంతులు గారు, అదేవిధంగా పుచ్చలపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, ఎంతోమంది మహనీయులు మన తెలుగు జాతి పౌరుషాన్ని తీసుకొచ్చిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళ పేర్లు కూడా రాబోయే రోజుల్లో ఆయా పథకాలకు పెట్టాలని చెప్పి కూడా మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. తర్వాత అసెంబ్లీకి పోవాల్సిన జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్ష నాయకుడు. ఆయన ఉన్నదే ప్రతిపక్షం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఆటోమేటిక్గా ఆయన ప్రతిపక్ష నాయకుడు. హోదా ఇచ్చారా లేదా అనే దానికి నిమిత్తం లేకపోయినా ఆయన ప్రతిపక్ష నాయకుడు. కానీ అసెంబ్లీకే పోకుండా ఆయన 7,48,000 కోట్ల రూపాయలు మాత్రమే ఈ రాష్ట్రానికి అప్పు ఉందని చెప్పి ఆయన చెప్పాడు. మరో మాజీ మంత్రి, ఆర్థిక మంత్రిగా పనిచేసిన బుగ్గన రాజేంద్ర రెడ్డి గారు, మేము చేయాల్సిన దానికంటే అప్పు తక్కువ చేశాము, అసలు అప్పులు పెద్దగా లేవు అన్నట్లుగా ఆయన హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టి ఆయన చెప్పాడు.
కాబట్టి ఏమంటే మీరు అందరూ కలిసి ప్రజలు గందరగోళపరుస్తూ ఉన్నారు. అసలు వాస్తవానికి శ్వేతపత్రం విడుదల చేసినప్పుడు అది ఫైనల్గా ఉండాలి. చెరో మాట చెప్పి ఎన్ని కోట్ల రూపాయలు అప్పు ఉందో ఇప్పుడు ఎవరు కూడా ప్రజలు ఒక నిర్ధారణకు రాలేకపోతూ ఉన్నారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారు కూడా చెప్తా ఉన్నారు, ప్రతిపక్ష నేత ఇంకోటి చెప్తా ఉన్నాడు, మాజీ ఆర్థిక మంత్రులు చెరోదారులు చెప్తా ఉన్నారు. కాబట్టి ఏమంటే ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయడం తప్ప మరొకటి కానే కాదు. కాబట్టి ఏమంటే ప్రజలకు ఒక స్పష్టమైన విధానం ఇది రావాలి. అసలు మన రాష్ట్రంలో ఉన్న ఆర్థిక వనరులు ఏమిటి, ఆర్థిక ఇబ్బందులు ఏమిటి, ఇవాళ ఉన్న అప్పులేమిటి, తర్వాత రాబోయే రోజుల్లో మనం ఏమనకి చెల్లించాల్సిన బాధ్యత మన రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది, వీటన్నిటిపైన కూడా ప్రజలు కూడా తెలుసుకోవాలి. అందుకోసం నేను మన ఫైనాన్స్ మినిస్టర్ పయ్యావుల కేశవ్ గారికి రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా, మీరు తక్షణమే ఆల్ పార్టీ మీటింగ్ ఏర్పాటు చేయండి. ఆల్ పార్టీ మీటింగ్లో ఈ రాష్ట్రానికి ఉన్నటువంటి ఆర్థిక వనరులు, అదేవిధంగా అప్పుల పరిస్థితి, వీటన్నిటిపైన కూడా ఒక చర్చ చేస్తే బాగుంటుంది. దాన్ని మీడియాను కూడా ఆహ్వానించి అన్ని విషయాలు కూడా ప్రజలకు అందుబాటులోకి తేవాలని చెప్పి కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. పెద్ద ఎత్తున పై భాగాల్లో వర్షాలు వచ్చి మనకంతా కూడా డ్యాములను నిండుతూ ఉంటే ఇక్కడికి వచ్చి చూస్తే మన రాయలసీమ జిల్లాలో దాదాపు 4 లక్షల హెక్టార్లు వేరుశనగ పంట వేయాల్సి ఉంటే 1 లక్ష హెక్టార్లు మాత్రం వేశారు. టోటల్గా 15 లక్షల హెక్టార్లో పంటనే పెట్టలేదని చెప్పి తెలుస్తూ ఉంది. చాలా బాధాకరము. కానీ ఇంకా వారం 10 రోజులు చూసిన తర్వాత ప్రజలకి ఎటు పాలుపోలేని పరిస్థితి వస్తుంది. ప్రభుత్వం మరి ఇప్పటి నుంచే, ఎందుకంటే ప్రత్యామ్నాయ మార్గాల ద్వారానైనా సరే ప్రజల్ని ఆదుకోవడానికి పూనుకోవాలి. తర్వాత హంద్రీనీవా ద్వారా, హెచ్ఎల్సి, ఎల్ఎల్సి కెనాల్స్ ద్వారా కూడా మనకి పెద్ద ఎత్తున నీళ్లు తెచ్చుకోవడానికి కూడా ప్రయత్నం చేయాలి. మన రాయలసీమ ప్రాంతంలో మన పంట పెట్టుకోవడానికి అవకాశం అవసరమైన వాన కూడా రాలే. చాలా రైతులు ఇక్కడ బాధపడుతూ ఉన్నారు. ప్రభుత్వం దీనిపైన దృష్టి సారించాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. రేపులా ఎల్లుండి 31వ తేదీ నాడు ముఖ్యమంత్రి గారిని కలుస్తూ ఉన్నాము. ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు ఇవాళ రాయలసీమలో ఈ కరువు పరిస్థితులు కూడా ఆయన దృష్టికి తీసుకొని వస్తాం.